స్తోత్రాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, బరిగొడ్లు పోయింది. బరిగొడ్లు పోయిన తర్వాత 20 రోజులు దాకా ఎతుకులాడిన. ఎక్కడికి పోయినా బరిగొడ్లు ఎంత దేశం పోయినా కూడా ఏనుకూరు అటును అటు ఇటు చాలా తిరుమూరు అవతలకు కూడా పోయా, అయినా బరిగొడ్లు దొరకలేదు. అయితే నేను ఒకరోజు ఎట్లా ప్రార్థనకు పోయి వస్తా బరిగొడ్లు రాలేదు తిరమలే అన్నా. అంటే ఎన్ని రోజులు అవుతుంది అంటే 20 రోజులు పైన అయింది తిరమలంటే, తిమోతి అయ్యగారు కూడా చెప్పరాదా ఒకసారి ప్రార్థన చేస్తారని. సరేలే, నేను కూడా అసలే అయ్యగారు అంటే నమ్మకమే నాకు. నేను నడుము ఆపరేషన్ చేయించుకున్నప్పుడు నేను నడవలేని స్థితిలో ఉంటే కూడా అయ్యగారు సంఘాన్ని తీసుకొని ఎక్కడి నుంచో తెలియని అయ్యగారిని తీసుకొని వచ్చారు. అయ్యగారు నేను నడుము ఆపరేషన్ చేయించుకొని ఉండి మంచంలో కర్ర పట్టుకొని నడుస్తున్నా. నడుస్తుంటే అయ్యగారు ఎవరినో తీసుకొని వస్తే నేనేదో అట్లా ప్రార్థన చేయించుకుంటాను, నీ ఇంట్లో ప్రార్థన జరగాల, నువ్వు పెట్టించుకుంటావా అంటే నా కాడ ఏ శక్తి లేదు అయ్యా, ఇప్పుడు ఎవరు రమ్మంటే నాకు ఎందుకంటే అయ్యగారు అంటే నువ్వేమీ పెట్టొద్దు పిన్ని, నేను వచ్చి ఉత్తికి నేను ఇంట్లో ప్రార్థన పెట్టించుకొని తీసుకొని పోతాను. సర్లే సర్లే తీసుకొని రండి అయ్యగారు అంటే ఫస్ట్ సాక్ష్యం ఇది అసలైతే, కానీ నేను చెప్పలేదు. అయితే అయ్యగారు ఏం చేసింది, తీసుకొని వీళ్ళ సంఘాన్ని గట్టి తీసుకొని వచ్చారు. అయితే నేనైతే భోజనాలు చేసే స్థితిలో లేనప్పుడు అయితే మణమ్మ ఈ పరిశోధన వచ్చి వాళ్ళే ఒక అయ్యగారు ఒక ఐదుగురికి దాకా అన్నం వండి టీ పెట్టి పోశారు. ఇక ఆ రోజు చాలాసేపు 1 గంట దాకా మా కొరకు ప్రార్థన చేశారు. సంఘాన్ని అందరం తీసుకొని వచ్చి ప్రార్థన చేసిండు. అప్పటి నుంచి అందరూ పిన్ని నువ్వు నడుస్తువు, మళ్ళీ నువ్వు ఎప్పుతాలుగానే పని చేస్తావు, నువ్వు అందరి మధ్యలో ఉంటావని ఆ రోజు నాకు వాగ్దానం ఇచ్చిండు అయ్యగారు. నిజంగానే నేను నడిచిన. నాకు 5 మనవరాళ్ళు, ఒక మనవడు, నా ముగ్గురు కొడుకులకి పెళ్ళిళ్ళు అయింది. అది వరకు నేను ఒక్క కొడుక్కే చేసే పెళ్ళి, నాకు నడుము ఆపరేషన్ అప్పుడు. నాకు అప్పటి నుంచి నమ్మకం అయ్యగారు అంటే. సరే బరిగొడ్లు కూడా పోయినాయి, 20 రోజులు అయింది. ఈ తిరుమల అంది Timothy అయ్యగారికి చెప్పి చూడరాదు సాధ్యం, నువ్వు బాగానే మాట్లాడుతావంటే నేనెందుకు మాట్లాడినాని. సరే అయ్యగారితో ఆదివారం నైట్ చేసింది. అయ్యగారు సంగతి, అయ్యగారు నా బరిగొడ్లు పోయి 20 రోజులు అవుతుంది రావట్లేదంటే ఎన్ని చాల్తీలు పిన్ని అన్నాడు. 4 చాల్తీలు అయ్యా అన్నా. సర్లే పిన్ని నేను ప్రార్థన చేస్తానని ఇక 20 రోజుల కాడి నుంచి తర్వాత రోజులన్నీ అయ్యగారు నైట్ నైట్ నేను ప్రార్థన చేయించుకున్నా. చేయించుకుంటే ఒక రోజు అన్నాడు, ఇప్పుడు నీ గుడ్లల్లే ఉన్నాయి పిన్ని, బాగోని పోయి రావనన్నాడు.
సర్లే అని పొద్దున్నే 4ంటికి లేచిపోతే ఒక్కదానికైతే గొడ్లు ఉండగానే అవి మాయ అయితే కావు, మాయ కావు. సరే వచ్చిండు, మళ్ళీ చేసిన, అయ్యగారు అవి మాయ కావు అయ్యగారు అన్న. సర్లే పిన్ని మీరు అస్సలు తిరగొద్దు, ఇప్పుడు 20 రోజులు పైన తిరిగినారు అన్నారుగా, ఇప్పుడు తిరగొద్దు, ఎన్ని రోజులకి 3 నెలలకైనా 2 నెలలకైనా మీ గొడ్లు మీ ఇంటికే వస్తాయి అన్న. అంటే నమ్మకం ఉండాలి పిన్ని అని నేను కూడా సరే నమ్మకంతో ఇక ఆ రోజు నుంచి అయ్యగారు చెప్పిన కాడ నుంచి ఇక మేము తిరగలే. నెల 15 రోజులకి గొడ్లు వాటికై ఎటు నుంచి వస్తాయి అయ్యగారు అంటే, ఎటు నుంచి వస్తాయి నేనైతే అడగలే. అయ్యగారు అంటావు ఇటు ఇటు నుంచే వస్తాయి అమ్మ, అంజనాపురం ఇటు ఈ ఊళ్ళకి వెళ్ళే వస్తాయి కానీ మీరు అస్సలు తిరగొద్దు, మీ గొడ్లు 2 నెలలకైనా 3 నెలలకైనా మీ 4 చాల్తీలు వస్తాయి అండు. అంటే సర్లే అయ్యగారు సరే తిరగంలేని నిజంగానే నేను తిరగలే. నేను తిరగకుండా ఉంటే నేను నాటుకు వెళ్ళిపోయినాను. ఆదివారం ప్రార్థన చేయించుకున్నా, అయ్యగారు రోజులు చేసిండు. అయ్యగారు కూడా 40 రోజులు దాకా చేసిండు, మేము ఒక 20 రోజులు చేసుకున్నాం. ఇక ఈ రోజులోని నేను నాటుకెళ్ళాను. ఆదివారం పని చర్చికి పోయి వచ్చి సోమవారం నాటుకెళ్ళిన. నాటుకెళ్ళిన తర్వాత ప్రార్థన చేసుకొని అందరు నాటుకి ఇలా 5 ఎకరాలు కావాలి, 4 ఎకరాలు కావాలనుకుంటున్నారు. అయితే నా మనసు గోసాడుతుంది, నా 4 చాల్తీలు గొడ్లు అన్ని 4 వయసే, అసలు నేను సంపాదించుకున్న వెళ్ళిపోయినాయి, నా 3 లక్షలు 2 లక్షల రూపాయలు మాలు పోయినాయి నాయని నేను వంగుంటా. తిమోతి అయ్యగారు ఇటు నుంచి గొడ్లు వస్తాయి అంట, సరే వస్తే రావచ్చు అని నేను అందరూ కోరుకున్నది 4 ఎకరాలు కావాలని. నాకైతే ఈరోజు నా బరిగొడ్లు కనపడాలి ప్రభువా. నేను నిన్న ఆదివారం అంతా నేను గోసాడి అడిగిన రాత్రి అయ్యగారు కూడా గంట చేసిండు మా కొరకు తిమోతి అయ్యగారు అని నేను వంగిన, పొలంలోకి వంగి నాటేసిన. 3:30 కల్లా నా గొడ్లు ఎవరికి కనపడలేదు, నాకే కనపడ్డాయి. అయ్యగారు ఇటు నుంచి వస్తాయి అన్నాడు, ఖచ్చితంగా ఇటు నుంచే వచ్చినాయి గొడ్లు. 4 శాల్తీలు వస్తున్నాయి. నేను మునుగు వంగి నాటేస్తున్న చేతిలో నారుంది, అటుకెళ్ళే చూస్తాను నేను బరిగొడ్లు ఇటు వస్తుంటే. ఒక అమ్మాయి నా వెనకుండి అంది కదా, అత్తయ్య నువ్వు గొడ్ల కోసమే చూస్తున్నావులే కానీ అవి నీ గొడ్లే నువ్వు ఇన్నాళ్ళు ఆడేసి నువ్వు వెళ్ళిపోయి చూడన్న. అంటే నేను నిజంగానే వెళ్ళిన, నారు ఆడేసి వెళ్ళిపోయి వెళ్ళిపోగానే ఆడ నాలుగు శాల్తీలు కూడా నాయే. ఇక ఆడుండి ఇక నేను నాటు ఆఫ్ చేసి ఇక గొడ్లు కానుకొచ్చుకొని కట్టేసుకున్నా. కట్టేసుకుంటే ఇక నా పిల్లలు ముగ్గురు కూడా మా అమ్మ ఎంత ప్రయాసపడ్డదో మా బరిగొడ్లకి అని ఇంకొక అయ్యగారికి చెప్పారు. అయ్యగారికి కూడా ఆ నైటే ఫోన్ చేసి చెప్పిన, నాటుకాడ నుంచి వచ్చి అయ్యగారు నీకు వందనాలు అయ్యా, నా బరిగొడ్లు వచ్చినాయి, నువ్వు పలాని తావులో వస్తాయి అన్నావు అటే వచ్చినాయి అన్న. సర్లే పిన్ని మంచిది, నువ్వు చర్చికి వచ్చి సాక్ష్యం చెప్పు కానీ నువ్వు నాకు కానుకొద్దు, నా ఇంటి నేను రా అయ్యగారు మా ఇంటికి రండి అయ్యగారు ఈరోజు అన్న. నేను రాను పిన్ని, నువ్వు చర్చిలోకి వచ్చి సాక్ష్యం చెప్పాలి కానీ నేను మీ ఇంటికి రానన్న. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక.